మరో ఉత్తరం చూద్దామండి.
అలాగే
కృష్ణా జిల్లా నుంచి సత్యనారాయణ రాస్తున్నారు. నదుల పేర్లలో బ్రహ్మపుత్ర నది పేరు ఎందుకు చదవరు? ఆ నదికి పుష్కరాలు రావా? తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
భారతదేశంలో అనేక నదులు ఉన్నాయి. ఛప్పన్న దేశాలలో వందలాది నదులు ప్రవహిస్తుండగా బ్రహ్మపుత్ర నదిని మీరన్నట్లుగా జీవనదిగా ఏడు నదుల పేర్లు మనం చెప్పుకుంటాము. ఆ నదులలో ఈ పేరు లేదు. ఇంతకంటే ముందు చెప్పిన ప్రశ్నలో మరికొంత సమాధానం కూడా మిగిలి ఉంది. అది చెప్పి బ్రహ్మపుత్ర నది కూడా చెబుతాను. భాగవతాన్ని అధిక మాసంలో ఏడు రోజులలో పారాయణం చేస్తే దుందులి అనే ఒక దుర్మార్గమైనటువంటి ప్రవర్తన కలవాడు భాగవతాన్ని వినినంత మాత్రమున పిశాచ రూపాన్ని పోగొట్టుకున్నాడు అంటూ భాగవత మహాత్మ్యం తెలియజేస్తుంది. వాడి పేరు దుందులి, దుందుకారుని కుమారుడు. తండ్రిని తల్లిని కూడా చంపి దుర్మార్గమైన కిరాతక చర్యలు చేసి పిశాచ రూపాన్ని పొందిన ఆ దుందులి ఒక వేణువు వృక్షాన్ని వెదురు కొమ్మును ఆశ్రయించి ఉన్నాడు. అతడి అన్న తమ్ముని ఈ దుస్థితిని చూచి తెలుసుకొని భాగవత సప్తాహాన్ని ఏర్పాటు చేయగా ఏడు రోజులు ఆ దుందులి ఆ పురాణాన్ని విన్నాడు. ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క కణుపు పగిలిపోగా దుందులికి కైవల్యం లభించింది. సప్తాహం విన్న ఇతర బ్రాహ్మణులు ఎవరికీ పట్టనటువంటి సద్గతి అతనికి లభించింది. ఎందుకని అంటే భాగవతాన్ని వినే సమయంలో అంత శక్తి, ఆసక్తి, శ్రద్ధ, నియమము, నిష్ఠతో వినాలి అని చెబుతాడు ఆ దుందులి. ఇక బ్రహ్మపుత్ర ఈ ప్రశ్నకి వచ్చేస్తే గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అనే ఈ ఏడు నదుల పేర్లు నిత్యము కూడా మనము పూజాధికాదులలో కలశ పూజలో చెబుతూ ఉంటాం. వీటితో పాటు అనేక ఇతర నదులు కూడా ఉండగా వీటిని మాత్రమే ఎందుకు అంటే ఈ నదులన్నింటికీ ప్రత్యేకంగా పుష్కరాలు వస్తాయి. పుష్కరాలు వచ్చేటటువంటి నదుల పేర్లే ఇందులో చోటు చేసుకున్నాయి. బ్రహ్మపుత్ర నది పేరు సనాతనులు మరి ఎందు నిమిత్తమో ఇందులో చేర్చకుండా వదిలిపెట్టారు. అంతర్గర్భితంగా ప్రధాన జలస్రవంతి సరస్వతీ నది. ఆ నదికి ఈ నదులన్నీ కూడా అంతర్గర్భిత వాహినులుగా సంగమములుగా ఏర్పడ్డాయి. ఎక్కడ ఏ నదులు త్రివేణి సంగమంగా ఏర్పడుతూ ఉన్నాయో అటువంటి త్రివేణి సంగమంలో ఉండే నదులన్నిటి పేర్లనే సంప్రదాయం స్వీకరించింది.
మరో ఉత్తరం చూద్దాం.